Audio Jungle.
నేను మొదలే ఊహించిన ఏదో రాజకీయంగా ఇది జరుపుతారని చెప్పి నేను అమెరికా నుంచి దిగంగానే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డీజీపీ గారికి, అటు ఎండోమెంట్ కమిషనర్ గారికి హైకోర్టు ఆర్డర్లు చూపెట్టి మేము యాభైవ జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నాం, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇస్తాం, కానీ లాస్ట్ మినిట్ ఏమన్నా ఇటువంటి మాకు ఇబ్బందులు రాకుండా చూసుకోండి అని చెప్పి డాక్యుమెంట్స్ అన్న అప్పచెప్పినాక వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఇది అబ్సల్యూట్ హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, ఇందులో ఎవ్వరు చేతి పెట్టే అవసరం లేదు, ఎండోమెంట్ ఓన్లీ సూపర్వైజ్ చేస్తారు, మీరే జాతర నడపాలి అన్నాక నాకు అప్పటికి డౌటే ఏదో ఒకటి అవుతుందని. నలభై ఎనిమిది ఏళ్ళ ప్రాబ్లం లేదు, పొలిటికల్ ఎమ్మెల్యే కాగానే వస్తుంది ప్రాబ్లం.
చివరి అంటే ఈ సందర్భంగా మీరు కౌశిక్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు? ప్రతిసారి కూడా డిస్టర్బెన్స్ చేసుకుని భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మీ మాట అతనికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు కౌశిక్ రెడ్డికి ఈ సందర్భంగా? అతను.
ఫస్ట్ వీణవంక సుధాకర్ రెడ్డి మన్వడని చెప్పొద్దు, మీ తాత పేరు చెప్పాలి ఫస్ట్. మీ తాత పేరు రఘుపతి రెడ్డి గారు, ఆ పేరు చెప్పుకొని ఫస్ట్ పోవాలి, మా పేరు చెప్పొద్దు, మా పేరు ఖరాబ్ అవుతుంది, డిఫమేషన్ అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారి మీద కూడా డిఫమేషన్ చేస్తా, ఐదర్ కేసీఆర్ గారనే చెప్పాలి ఎందుకు మా గ్రాండ్ ఫాదర్ పేరు యూజ్ చేసిండు, అది ఈయన చెప్పిండా ఆయన యూజ్ చేసి చెప్పిండా. అసలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ధూమ్ధామ్ ఇక్కడ మేం పెట్టినాం. రెండు వేల తొమ్మిదిలో లైవ్ లైవ్ ఇచ్చినాం ఇక్కడ నుంచి, ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు, ఏ కంపెనీ మా టెక్నాలజీ ద్వారా ధూమ్ధామ్ ఇక్కడ పెట్టి మొత్తం లైవ్ అయింది ప్రపంచం అంతా. తెలంగాణ ఉద్యమంలో అసైదుల అరతి కాళ్ళగజ్జల గమ్మతి అని మనమందరం తిరుగుతుంటే అక్కడ రౌతులు కొట్టిన వ్యక్తి ఈయనే. ఇటువంటి వారు రావటం వల్ల ఆ పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ ఖతమవుతుంది. సో ఏం లేదు, ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యే హోదాగా ప్రజలు రెండు లక్షల అరవై డెబ్బై వేల హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. పాలిటిక్స్ అంటే ఒక ఇటాలియన్ వర్డ్. మన ఈ రెండు లక్షల అరవై వేలను నువ్వు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాలి, మా యొక్క రిక్వైర్మెంట్స్ను నీడ్స్ని ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా, అది ముఖ్యం. ఇక్కడున్న రోడ్లు, నీళ్లు వాటి మీద ఫోకస్ చేస్తూ ప్రజలకు కావాల్సిన పనులు వాటి మీద ఫోకస్ చేస్తే that is called leader representation. అంటే ఎమ్మెల్యే అంటే నేను ఎందుకు అనుకున్న రెండు లక్షల మంది నువ్వు మా మమ్మల్ని తీసుకెళ్ళి ఈ హుజురాబాద్ ప్రజల బాధలు తీసుకెళ్ళి అసెంబ్లీలో మాట్లాడి కొట్లాడి, ఇప్పుడు నువ్వు సీఎంతోనే కొట్లాట పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు. నువ్వు ఆ విధంగా నిన్ను బాధ్యతకరంగా నేను ఎందుకు ఎన్నుకున్నాము, నువ్వు ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తామని, అది ముఖ్యంగా ఫోకస్ చేయాలి. కానీ ఈ రెండేళ్ళ జాతర, రెండేళ్ళకి ఒకసారి జాతర వస్తుంది. మేము మేము మా కుటుంబం ఎప్పుడు చేస్తున్నారు, దాన్ని నువ్వు కూడా రావాలి, పాల్గొనాలి, మంచిగా ఉండాలి, చేసుకొని పోవాలి. కానీ ఇట్లా ప్రాబ్లం చేసి అనవసరంగా లాస్ట్కు కోర్టు కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తే అదే ప్రాబ్లం అవుతుంది.